గిద్దలూరు పట్టణ బీజేపీ ఆఫీస్ ప్రారంభించిన జిల్లా అధ్యక్షులు PV శివారెడ్డి. ఈ రోజు అనగా గిద్దలూరు పట్టణంలో రాచర్ల గేటులో భారతీయ జనతా పార్టీ ఆఫీస్ను జిల్లా అధ్యక్షులు శ్రీ PV శివారెడ్డి ప్రారంభించారు. ఈ మీటింగ్ గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పార్లమెంట్ సమన్వయకర్త సెగ్గం శ్రీనివాసులు, అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా కార్యవర్గ సభ్యులు ముప్పూరు శ్రీనివాసులు, పట్టణ కార్యదర్శి ఎంవి రమణ మరియు నూతన కార్యవర్గం నియామకం పూర్తి చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్య అతిథిగా హాజరై కేంద్ర పథకాలను వివరించడం జరిగింది.
దేవి నారాయణ సార్కి, జిల్లా ఉపాధ్యక్షులు రామంజలాని గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ ఆఫీస్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న రాచర్ల మండలాల్లో దాదాపు గిద్దలూరు నియోజకవర్గంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు నేను ప్రతి మండలం ఉదయం 7 నుంచి రాత్రి 10 వరకు నేను పర్యటిస్తున్నాను మా ఉపాధ్యక్షులతో. ఎక్కడ చూసినా ఈ అవినీతి, ఎక్కడైతే ఈ వైసీపీ పాలన ఉందో ప్రతి ఒక్క చోట ఈ అవినీతి పాలన తప్పక అభివృద్ధి అనేది 6 మండలాలు ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా సమస్యలే. ఈ రోడ్లు గాని, డ్రైనేజీలు గాని, అలాగే తాగడానికి మంచినీళ్ళు గాని, మరుగుదొడ్లు గాని, ఎక్కడైనా గాని ఏ మండలం పోయినా అన్ని సమస్యలే. ఈ 15 ఏళ్ళ నుంచి ఈ ఎమ్మెల్యేలు దోచుకొని తినడానికి తప్పక అభివృద్ధి చేసేదానికి మాత్రం ఈ ప్రజలకి ఏ రోజు కూడా పనికిరాలేదు. కాబట్టి ఈ రోజు ఎక్కడ పోయినా కూడా ఈ భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్కరూ ప్రతి మండలంలో ఈ రోజు మంచి అభిప్రాయం ఉంది ప్రజల్లో. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, ఈ రోజు భారతీయ జనతా పార్టీ తరఫున దాదాపు 6 మండలాల్లో విశ్వకర్మ యోజన కింద దాదాపు ఎంతో మంది కుటుంబాలు కూడా ఈ రోజు మిషన్స్ అయితే
మేమైతే పెట్టుబడి పెట్టి చేసుకోలేము, మా స్థితి అలా ఉంది కనుక. మళ్ళీ గ్రామాల్లో వచ్చి చూశారు, మా అందరి దగ్గర ఇంటింటికి వచ్చి చూశారు వాళ్ళు ఏమేమి పనులు చేస్తున్నారని. మరి కొంతమంది చుట్టాలు అల్లుకునే వాళ్ళు ఉన్నారు, బొంగులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, మరి మిషన్ కుట్టే వాళ్ళు ఉన్నారు. చాలా మంది పనులన్నీ చూశారు సార్ గారు. చూసి వీటికి పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా మా దగ్గర స్తోమత లేదు కాబట్టి మరి 1,00,000 రూపాయల లోన్కి అయితే సార్ గారి దగ్గర ఉండి అప్లై చేయించారు. మరి అవన్నీ మా అందరికి కూడా వస్తే మేము కొంచెం పైకి వస్తామని నేను కోరుకుంటున్నాను సార్.
ఆరికన్నా చూడు.